పిచ్చుకల్లి గబ్బలాలని చూపిస్తావే కానీ వెరైటీ పక్షులు చూపించవేరా అందుకే కదా ఇక్కడ తీసుకొచ్చింది ఇది చావకుండా అంటే సూసైడ్ స్పాట్ చాలా మంది ఆ పై వర్క్ ఎక్కి అక్కడి నుంచి దూకి చేస్తారు ఎన్ని తెలివి తేటలు నన్ను కొండ మీద నుంచి తోసేసి నా ఆస్తి కొట్టేద్దామని అబ్బో ఆస్తి నెత్తి మీద అద్దరు పెడితే పావడ కూడా కొనేవాళ్ళు అదే మరి ఇంత పెద్ద నెత్తి మీద చిన్న అద్దరు పడితే ఎలా కనిపిస్తుందా అసలు ఎలా కనిపిస్తుంది ఆ కొండ ఎక్కుతావా ఊటి బ్యూటీ మొత్తం కనిపిస్తుంది బ్యూటీ కోసం అయితే నేను కొండే కక్కర్లేదు నేను రోజు అద్దంలో చూసుకుంటాను నీ అద్దం అంత బాగుంటుందా దీనికి చావకుండా పేరు ఎందుకు వచ్చింది రా పేరు అయిన వాళ్ళు దాని మీదకి ఎక్కి బంగి జంప్ చేసినంత సరదాగా దూకి చేస్తారు కనుక ఎలా దూకి చేస్తారా నీ కోసం చచ్చి చూపిస్తా మౌన్ చూడు మొహం మీ అందరికి ఎక్కే దమ్ము లేదు కానీ నేను ఎక్కుతా అదిగో ఎలా దూకి చేస్తారా అదిగో సూసైడ్ పార్టీ అన్నా అలా చావట్లు కక్కుతూ కష్టపడి ఎక్కుతారు దూకే ముందు దేముని అలా ప్రార్థించుకుంటూ వెళ్తారు

మీరు సూసైడ్ పార్టీ అని మా యాదవ్ చెప్పాడండి మీరు అలా ఒంటరిగా పరుగున పైకెళ్తుంటే ఇవాళ మీ జిందగీకి ఆఖరి దీని అనుకున్నానండి కళ్ళ ముందు ఓ ప్రాణం పోవడం ఇష్టం లేక మిమ్మల్ని రక్షిద్దామని అదండి జరిగింది మ్యాటర్ సారీ అండి మీ హెల్పింగ్ నేచర్ కి క్షమిస్తున్నాను అసలు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి ఫోటోలు తీయడానికి అంటే మీరు ఫోటోగ్రాఫరా డౌటా మీ దగ్గర కెమెరా ఉందా ఉంది కింద మా యాదవ్ మేడం ఉంది అలాగా మేము ఇక్కడికి టూర్కి వచ్చాం వచ్చేటప్పుడు కెమెరా మర్చిపోయాం మర్చిపోతే మాకు ఫోటోలు తీసి పెడతారా తీసి పెడతా రానా ఏమండి మీలాంటి అందమైన అమ్మాయిలకు ఫోటోలు తీస్తే అసలు నా టాలెంట్ గా సాను పెట్టినట్టుందండి రేపు ఏంజిల్స్ పట్టుకొస్తారా వస్తా రానా మీకంటే గంట ముందు వచ్చి మూడు కళ్ళతో వెయిట్ చేస్తానండి మూడు కళ్ళ వెన్నాయ ఒక కెమెరా సారా వచ్చింది గురువు థ్యాంక్స్ ఈ పంజుడు నువ్వు పడేసిన డబ్బా కుక్క తీసుకొచ్చింది అది మాకు తెలుసు దీనికి అది అప్పుడుదా సార్ అది ఎప్పుడుదా యారన్నా ఏదన్నా పడేస్తే తీర్పి కొడుతుంది వరకు అది నిద్రే పోదా నిద్ర పోదే ఇప్పుడు చూడు దీన్ని ఎలా డింగి కొట్టిస్తాను అసలు మన సంగతి తెలియక రే అసలు నువ్వు ఇది ఒకటే బాబు నువ్వు తిండి తినేదా కూరుకోవు ఇది తిరిగిచ్చేదా కూరకదు ఇద్దరికిద్దరు నాకు ఇప్పుడు చూడు దీని ఏం చేస్తానా సార్ కమింగ్ రేట్ ఎలా కనిపిస్తున్నారో నా వైఫ్ ఆ అమ్మాయిలా అందుకే మొన్న పిట్టని సైట్ కొట్టావు ఈ రోజేమో ఇంకొక స్టెప్ ముందుకేసి డబ్బా విసిరావు అసలు ఉద్దేశం అసలు నేను కావాలని ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక చెట్టు కింద కూర్చున్నారనుకోండి ఒక కాయ వచ్చి మీ మీద పడింది ఇప్పుడు ఆ కాయ మీ మీద పడిందా అది పడే చోట మీరు కూర్చున్నారా పడే చోట కూర్చున్నాను కదా అలాగే నేను ఒక డబ్బా విసిరాను అది పడే చోట మీ ఆవిడ నుంచింది ఇందులో నా తప్పేంటి తప్ప తప్పున్నారా ఇలాంటి చీప్ టెక్నిక్ నా దగ్గర ఇదిగో ఇదే సెకండ్ అండ్ లాస్ట్ వార్నింగ్ ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసామనుకో నీ తోలు తీసి బూటీ షాప్ లో ఎలా తీస్తాం గురు పెట్లు చెయ్ తి తి ఏం సందేది ఉట్టండి పిల్లలు లేని వాళ్ళు ఈ గుళ్ళో చెట్టు కడితే పిల్లలు పుడతారంట సరే నువ్వు కడుతుండు నేను కొబ్బరికాయ తీసుకొస్తాను త్వరగా రండి వణకవమ్మా నేను తెలుగు వాళ్ళం తెలుంగా తెలుగులోనే సరసం ఆడదాం నువ్వు కట్టే ఉట్టికి వచ్చే కడుపుకి ఎలాంటి సంబంధంలే నేను వైన్ తాగి చొప్పడంలా సైన్స్ చదివి చొప్పుతుండా అమ్మా మళ్ళీ వణకం దీపం పెడితే పిల్లలు పుడతారన్నది మ్యాజిక్ దీపం ఆర్పితే పిల్లలు పుడతారన్నది లాజిక్ నమస్కారం అండి నమస్కారమా వీడితోనే చేస్తుంటే మళ్ళీ నువ్వు కూడా అరే నేను మీరు అనుకుంటున్నట్టు ఆ టైప్ కాదండి ఎవరన్నా లేడీస్ నడిపిస్తుంటే ఇది మంచిది మాట చెప్పే టైప్ అండి మీరు కొంచెం తప్పండి జరిగినా చూస్తూ పోవాలి చెప్పాడు పో నేను చెప్పేది అదే అన్నా గుడ నాకు లేడీస్ వస్తుంటారు పోతుంటారు మనం చూస్తూ కూర్చోవాలంటే ఈ మ్యాటర్ దేవుడి దగ్గర తీసుకెళ్లాల్సిన అవసరం లేదు మన ఇద్దరం మాట్లాడుకుందాం దాన్న దా ఏదో ఫోటోగ్రాఫర్ అవి ఆహ్ నీకెందుకురా ఈ గొడవలు పో పోన్నే అనే వనకమన్నా ఏ నా కెమెరా కెమెరా ఓహా హ అయ్యో నా కెమెరా ఒక్కదానొక కెమెరా రాగలేనిరా ప్లీజ్ అనా ఇదేమని అన్న చూసారా వీళ్ళంతా కలిసి నాకు బాబు నా వల్ల అతను ఎందుకు కొడతారు వదిలేయండి మీరు లోపలికి వెళ్ళండి మిమ్మల్ని లోపలికి వెళ్ళండి పుట్ట అంటే ఏమైంది కొడకమ్మా ఇక ఎలాగో చూస్తుంటే మేము వస్తే మమ్మల్ని కొడుతున్నాడు సార్ వరేనా ఆమాదా పోలీస్ స్టేషన్ హై ఎందుక ఇటు ఒకటి చాలే హా వాళ్ళ ఇట్లా వాళ్ళని కొండించాల అయ్యో అవన్నీ బంత

కానిస్టేబుల్ అవును కూటవా నేనే నీకు ఇచ్చాను అసలు మీకు ఏమని అని చేశాను సార్ అయ్యా సారీ అండి సార్ సారీ ఏంటి సారీ అంటే అసలు సార్ సారీ చెప్తే సరిపోతుందా సారీ చెప్పి మీ పాటి మీరు వెళ్ళిపోతారు తర్వాత పరిస్థితి ఏంటి ఖరీదైన కెమెరా పగిలిపోయింది అందులో ఫోటోలు కూడా పోయి గ్యారంటీగా నా ఉద్యోగం ఫట్ అసలు అసలు ఇప్పుడు నేను ఎలా బతకాలి ఉద్యోగం వేస్తాను కదా వేయించడానికి టీకానా ఉద్యోగం సార్ ఉద్యోగం నీకు సిరి తెలుసు కదా అందులో నీకు మనీ దొరకడం అంత తేలిక కాదు అందులో ఫోటోగ్రాఫర్ గా జాయిన్ అవడం అంటే స్పీల్బర్గ్ సినిమాకి కెమెరామెన్ గా చేసినంత వేస్తున్నాడు అండి ఇందాక నుంచి ఫ్రీగా ఎండి సిరి యాడ్స్ ఆహా నేనేనా బాబోయ్ ఏమండి మీ ఆయనకి అటకారం కాస్త ఎక్కువే సిరి యాడ్స్ ఎండి అంట బాగా చూసుకోండి బాగా బాగా నేను చెప్తే నమ్మట్లేదు కానీ నువ్వేనే చెప్పండి నిజమేనండి మేము ఇక్కడికి వచ్చింది మీకు సారీ చెప్పడానికే కాదు ఉద్యోగం ఇవ్వడానికి కూడా మీ అంతే కదయ్యా నీ విరిగిపోయిన కెమెరా కూడా డబ్బులేనిస్తాను నెలకు పదిహేను వేలు జీతం సార్ అలా పడకయ్యా చీప్ గా నువ్వు ఊటీలో చూడాల్సిన చూసేసి మాతో పాటు బయలుదేరి వచ్చేసి ఓకేనా ఏంటో ఎలా చూస్తున్నావు డబ్బులు ఏమైనా కావాలా మరి సార్ రెండు అడుగులు వెనక్కి కొద్దిగా వెనక్కి ఆ చేతి సలవేండి సార్ చెయ్యి అలా ఓకే స్మైల్ ప్లీజ్ బ్యూటిఫుల్ సార్ తప్పిపోయిన మా అమ్మ నాన్నగారు జ్ఞాపకం వస్తున్నారు సార్ పాత సినిమాలో ఎన్టీఆర్ సవిత్రిమాల రాజనామా కనపడుంటే ఉతికి బాధేసేవాడు ఓకే అలాగేనయా అలాగే అనుకో ఇక నుంచి నీ బాధ్యతలన్నీ నాదే కొత్తగా పడిపోతాడంటే పద్దాకా పడిపోతాయి ఉంటాయా పడే కొద్దీ పడాలనిపిస్తుందండి పడే కొద్ది పడాలనిపిస్తుందండి పడే కొద్దీ పడాలనిపిస్తుందండి